వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయంతో తన కెరీర్ని ప్రారంభించాడు అని కనుక మనం అనుకుంటే, ముప్పయో సంవత్సరంలో ముప్పై వేలు, ముప్పై ఐదో సంవత్సరంలో ముప్పై ఐదు వేలు, నలభైయో సంవత్సరంలో నలభై వేలు, నలభై ఐదో సంవత్సరంలో నలభై ఐదు వేలు, యాభైయో సంవత్సరంలో యాభై వేలు, యాభై ఐదో సంవత్సరంలో యాభై ఐదు వేలు, అరవయో సంవత్సరంలో అరవై వేల రూపాయలు ఆదాయాన్ని సంపాదించాడని మనం అనుకుందాం. కానీ అరవై ఐదో సంవత్సరంలో అతని ఆదాయం సున్నా అవుతుంది. అయితే ఖర్చులు సున్నా అవుతాయా అంటే అవ్వవు. ఆదాయం యొక్క గ్రాఫు పడిపోయినంత మాత్రాన ఖర్చుల యొక్క గ్రాఫు పడిపోదు, అది ఇంకా పై పైకి పెరిగిపోతూనే ఉంటుంది. ఇంకా ఆ వయసులో జాబుకి రిటైర్మెంట్ ఇచ్చేస్తారు, జాబు నుంచి వచ్చేటటువంటి ఆదాయం ఏమీ ఉండదు, సున్నా అయిపోతుంది. రెండవది వచ్చేసరికి ఏంటంటే ఆ వయసులో శరీరం లోపల శరీరం బయట కూడా అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి. దానివలన ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి. దానివలన అదనంగా మందుల ఖర్చుల యొక్క అవసరం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ ఆదాయము ఖర్చులు అనేటువంటి విషయాలలో వాస్తవికతను మీరు తెలుసుకోవాలి. దీనికి సొల్యూషన్ లేదా అంటే ఉంది. ఏంటి అంటే ఎప్పుడూ కూడా ఒకే విధం ఒకే రకమైనటువంటి ఆదాయం మీద అంటే సింగిల్ ఇన్కమ్ మీద ఆధారపడకూడదు. ఇప్పుడే సెకండ్ ఇన్కమ్ గురించి, సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ గురించి ఆలోచించండి. అప్పుడు ఫ్యూచర్లో మీకు ఖర్చుల గురించినటువంటి మీకు ఇబ్బంది ఉండదు. ఇది ఎవరు చెబుతున్నారంటే ఈ మాట ప్రపంచ ఆర్థిక సంపన్నుడైనటువంటి వారెన్ బఫెట్ గారు చెప్తున్నటువంటి మాట ఇది. మీరు ఎప్పుడూ కూడా సింగిల్ ఇన్కమ్ మీద ఆధారపడొద్దు, యాక్టివ్ ఇన్కమ్ మీద అస్సలు ఆధారపడవద్దు. యాక్టివ్ ఇన్కమ్ చేస్తూ కూడా మీరు ప్యాసివ్ ఇన్కమ్ మీద ఫోకస్ చేయాలి. అంటే మీరు నిద్రపోతున్నా కూడా మీకు ఆదాయం వచ్చేటటువంటి ఒక ఆదాయ మార్గాన్ని మీరు సృష్టించుకోవాలి.